హలో ఫ్రెండ్స్, ఒకసారి Saathi app గురించి మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఒకసారి వీడియో చేస్తున్నా అండి. చాలామందికి ఎలా రెఫర్ చేయాలి అనేది డీటెయిల్స్ తెలియట్లేదు. ఒకసారి ఇక్కడ చూద్దాము. సో మనకి ఏంటంటే ఇది Saathi app అండి. మీకు లైవ్ విత్డ్రా పెట్టాలని నేను ఆల్రెడీ నాకు గూగుల్ పే కూడా ఓపెన్ చేసి పెట్టాను, ఒకసారి చూడండి. ఈ యాప్ మనకు వచ్చేసి main educational purpose and unemployment కోసం క్రియేట్ చేసిన యాప్. సో ఇందులో ట్రైనింగ్స్ ఉంటాయి, టెస్ట్లు ఉంటాయి. సో యాప్ వచ్చేసి మనకి డిజైన్ చేసింది ఆ విధంగా అనమాట. సో ఇక్కడ మీరు అన్నీ చూసుకోవచ్చు ఒకసారి. సో ఈ యాప్ రెడీ అయ్యేది ఒక 3 months back నుంచి రన్ అవుతుందండి. సో కొన్ని అప్డేట్స్ జరుగుతూ ఉన్నాయి ఇంకా ఆల్రెడీ. ఇప్పుడు ప్రజెంట్ హిందీ ఇంగ్లీష్లో మాత్రమే ఉన్నాయి చూడండి, మనకు కనిపిస్తుంది ఇక్కడ హిందీ ఇంగ్లీష్లో మాత్రమే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు అన్ని లాంగ్వేజ్లో లాంచ్ చేయాలని ప్లాన్లో ఉన్నారు. సో ఇప్పుడు ఈ యాప్ చాలామందికి ఏంటంటే ఎలా రెఫర్ చేసుకోవాలి అనేది మెయిన్ క్వశ్చన్ అండి. రెఫర్ ఎలా చేయాలి? ఇది ఫస్ట్ వచ్చేసి మొబైల్తో లాగిన్ అవ్వాలి. రెఫరల్ లింక్ ద్వారా మొబైల్తో లాగిన్ అయితే మీకు ఇక్కడ 2000 రూపీస్ బోనస్ యాడ్ అవుతుందండి రెఫరల్ లింక్తో జాయిన్ అయితే. సో ఆల్రెడీ నాకు 7 మెంబర్స్. ఇది ఎలా మనం విత్డ్రా చేసుకోవచ్చు అనేది మీకు తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి. సో అది ప్లాన్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఎలా విత్డ్రా పెట్టుకోవాలనేది. సో ఇప్పుడు ఫస్ట్ మనం ఎలా రెఫర్ చేయాలి ఫస్ట్ చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి మనకు రెఫర్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఇక్కడ క్లిక్ చేశారంటే ఇక్కడ మనకు లింక్ కాపీ అవుతుంది. సో లింక్ ఇది మన రెఫరల్ లింక్ అనమాట. సో ఇక్కడ మనం కాపీ అని నొక్కిన తర్వాత సో మనం ఎక్కడైనా సరే ఎడిట్ చేసుకొని ఇక్కడ నోట్ ప్యాడ్లో నేను ఒక మ్యాటర్ ఇస్తాను, కావాలంటే నా దగ్గర నాకు ఎవరైతే టీంలో ఉన్నారో, సో ఈ యాప్ నా లింక్ ద్వారా ఎవరైతే ఇన్స్టాల్ చేసుకున్నారో వాళ్ళకి నేను ఆల్రెడీ డీటెయిల్స్ ఇస్తూ ఉంటాను. ఈ డీటెయిల్స్ ఈ మ్యాటర్ అంతా నేను ఇస్తూ ఉంటానండి. సో ఇందులో వచ్చేసి నా రెఫరల్ లింక్ ఉంటుంది యాక్చువల్గా. సో ఇది మీరు ఎడిట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఎలాగైతే కాపీ చేశారో అక్కడ లింక్, సో ఇక్కడికి వచ్చేసి మీరు పేస్ట్ కొట్టారంటే ఇట్లా మొత్తం వస్తుంది. ఈ మ్యాటర్ అంతా అవసరం లేదండి. ఇది యాక్చువల్గా అలాగే షేర్ చేసుకున్నా కూడా వాట్సాప్ నుంచి లింక్స్ ద్వారా అలా షేర్ చేసుకున్నా కూడా ఇబ్బంది లేదు. బట్ ఇదంతా ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుంది కాబట్టి చాలామందికి అర్థం అవ్వకపోవచ్చు. సో ఇదంతా మీరు క్లియర్ చేసేసుకోండి. సో ఇదంతా క్లియర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీ లింక్ వస్తుందన్నమాట ఇక్కడ. సో ఇది జాగ్రత్తగా ఎడిట్ చేసుకోండి. సో ఇది మొత్తం మళ్ళీ కాపీ చేసి సెలెక్ట్ ఆల్ కొట్టేసి కాపీ చేసిన తర్వాత ఇది మీరు వాట్సాప్లో షేర్ చేసుకోవచ్చు, వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ. అప్పుడు ఇక్కడ మీ లింక్ ఉంటుంది కాబట్టి సో మీ లింక్తో ఎవరైనా జాయిన్ అయితే మీకు ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది ఎలా ఉంటుందంటే ఇన్కమ్ ఫస్ట్ రెఫరల్కి వచ్చేసి 200 రూపీస్ ఉంటుందండి. ఈ 200 రూపీస్ ఇది మీకు బిజినెస్ ప్లాన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా వస్తుంది ఇన్కమ్ అనేది. సెకండ్ రెఫరల్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది. థర్డ్ రెఫరల్ వచ్చేసి 10 రూపీస్ ఉంటుంది. ప్రజెంట్ 3 లెవెల్స్ మాత్రం ఇస్తున్నారు. ఇంకా 2 లెవెల్స్ అప్డేట్ చేస్తూ ఉంటున్నారు. 4th 5th level కూడా అప్డేట్ చేస్తామని మేనేజ్మెంట్ చెప్తున్నారు. సో ప్రజెంట్ అయితే 3 రెఫరల్స్తో మనకి ఇన్కమ్ వస్తుంది, 3 లెవెల్స్లో మనకి ఇన్కమ్ వస్తుందండి. సో ఇప్పుడు ఫస్ట్ మనం విత్డ్రా ఎలా పెట్టాలి చూద్దాం. సో ఇది రెఫరల్ చేసే ప్రాసెస్. ఇప్పుడు విత్డ్రా, ఇప్పుడు చూడండి ఇక్కడ మీకు ఒకవేళ డైరెక్ట్ ఎవరన్నా జాయిన్ అయ్యారు అనుకోండి మీ లింక్ నుంచి, ఇక్కడ 200 రూపీస్ చూపిస్తుంది. నాకు ఆల్రెడీ మార్నింగ్ ఇన్కమ్స్ వచ్చాయి. ఆల్రెడీ మీకు పేమెంట్ ప్రూఫ్స్ కూడా నేను చాలా మందికి షేర్ చేస్తున్నాను. పేమెంట్ ప్రూఫ్స్ కూడా చూస్తాను చూడండి ఒకసారి. ఈరోజు థర్డ్ డేట్ కదా, సో థర్డ్ డేట్లో నాకు 4 ఇన్కమ్స్ వచ్చాయి. ఇది చూడండి, థర్డ్, నిన్న సెకండ్, థర్డ్ పేమెంట్లు ఇవన్నీ అనమాట. సో ఆల్రెడీ నేను విత్డ్రా పెట్టేస్తాను యాక్చువల్గా. సో ఇప్పుడు మీకు 50 రూపీస్ నేను ఒకసారి విత్డ్రా పెట్టి చూస్తాను ఒకసారి. సో ఇక్కడ బటన్ పైన క్లిక్ చేశారంటే మనము ఇక్కడ గెట్ క్యాష్ ఉంది కదా కింద, ఆల్రెడీ ఇంకా 10 రూపీస్ యాడ్ అయిపోయింది. ఇప్పుడు ఇందాక నోటిఫికేషన్ వచ్చింది, నేను క్యాన్సిల్ చేశాను యాక్చువల్గా. సో 60 రూపీస్ ఉంది ప్రజెంట్. సో గెట్ క్యాష్కి వస్తే మనకు ప్రాసెసింగ్ ఛార్జెస్ కట్ అయిపోయి మనకు 57 రూపీస్, అంటే దేనికైనా ప్రాసెసింగ్ ఛార్జెస్ ఉంటుందండి 2% వరకు. సో 2 to 3% processing charges మనకు కట్ అవుతుంది. సో 57 రూపీస్ మనకు అకౌంట్కి యాడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, మీరు ఈ అకౌంట్కి నేను లింక్ చేశాను యాక్చువల్గా. ఇదే యూపీఐ ఐడి ఇస్తాను అది చూడండి. ఈ యూపీఐ ఐడి మీకు ఎలా ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా నేను చెప్తాను ఒకసారి. మీరు ఎలా అంటే చాలామందికి యూపీఐ ఐడి అంటే కూడా అంటే ఎక్కడ ఉంటుంది అనేది కూడా కొంచెం డౌట్ ఉంటుంది. సో అది కూడా నేను చూస్తాను. ఇక్కడ మనం వెరిఫై చేసిన తర్వాత నేమ్ వస్తుందండి. అమర్నాథ్ రెడ్డి బొమ్మిరెడ్డి గారు వచ్చింది కదా, ఇక్కడ నేమ్ వస్తుంది. మీరు ఏదైతే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మీరు యూపీఐ ఐడి ఏదైతే సెలెక్ట్ చేశారో ఇక్కడ అది కరెక్టా కాదా అనేది ఇక్కడ వెరిఫై చేసుకొని కన్ఫర్మ్ చేసిన తర్వాత మీకు విత్ ఇన్ సెకండ్స్లో మనకు పేఅవుట్ అనేది గూగుల్ పేకి వచ్చేస్తుందండి. ఒకసారి చూడండి, ఆల్రెడీ సక్సెస్ఫుల్ ట్రాన్స్ఫర్. ఓకేనా, ఆల్రెడీ మనకు 57 రూపీస్ సక్సెస్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ పేఅవుట్లో చూద్దాం ఒకసారి. చూడు, ఆల్రెడీ నాకు నోటిఫికేషన్ వచ్చేసింది చూడండి, 57 రూపీస్ వచ్చేసినట్టు నాకు నోటిఫికేషన్ కూడా వచ్చేసింది Saathi payout నుంచి. చూడండి 57 రూపీస్. సో డైరెక్ట్ మనకు విత్ ఇన్ సెకండ్స్లో వస్తుందండి. విత్ ఇన్ సెకండ్స్లో మనకు 57 రూపీస్. ఇప్పుడు టైం చూడండి 11:19 అయింది. సో నేను విత్డ్రా పెట్టిన టైం కూడా 11:19, మీరు టైం కూడా చూసుకోవచ్చు. సో ఇది అండి యాక్చువల్గా మనకి ఇన్స్టాంట్ విత్డ్రా వస్తుంది. ఒకవేళ కొంచెం అప్డేట్ చేస్తున్నారు, యాప్స్ అనేది అప్డేట్ జరుగుతుంది అప్పుడప్పుడు. ఒకవేళ మనం విత్డ్రా పెట్టిన టైంలో కూడా ఇన్సఫిషియంట్ బ్యాలెన్స్ అని ఏదైనా చూపించిందంటే మనం విత్డ్రా పెట్టే టైంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో కొద్దిసేపు ఆగి మళ్ళీ ట్రై చేయొచ్చు. మ్యాక్సిమం నైట్ టైం అప్డేట్ చేస్తున్నారు. నైట్ టైం ఏదైనా యాప్కి సంబంధించి ఏదైనా అప్డేట్ జరగాలంటే నైట్ టైం వర్క్ చేస్తున్నారు కాబట్టి ఆ టైంలో విత్డ్రా అవ్వదు మ్యాక్సిమం టైము. సో డే టైంలో ట్రై చేయండి, ఖచ్చితంగా విత్డ్రా అవుతుంది. నేను కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను. నాకు ఎవరైతే టీం వచ్చారో సో వాళ్ళకి నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో యాప్ వర్క్ అయితే ఇలా అవుతుందండి. ఒకసారి రెఫర్ లింక్ అనేది కాపీ చేసుకొని, ఇది మెయిన్ అండి. ఈ లింక్ కానీ మీరు కాపీ చేసుకోకుండా షేర్ చేశారంటే లాభం లేదు. ఖచ్చితంగా ఈ లింక్ మీరు కాపీ చేసుకొని నేను ఇచ్చిన మ్యాటర్లో పోస్ట్ చేయండి. లేదంటే ఈ లింక్ ఇలా కాపీ చేసుకొని మీరు డైరెక్ట్ ప్లే స్టోర్కి వెళ్ళేసి మీరు షేర్ అయినా చేయొచ్చు, అలాగైనా చేయొచ్చు.
ఆ లింక్ ద్వారా ఎవరైతే మీకు డైరెక్ట్ లింక్ ద్వారా ఎవరైతే మీరు యాక్టివేట్ చేసుకుంటారో 200 రూపీస్ పెట్టి ఇందులో 200 రూపీస్ ఛార్జ్ అవుతుంది. సో ఆ 200 రూపీస్తో ఎవరైతే యాక్టివ్ చేసుకుంటారో వాళ్ళకు వచ్చేసి 200 రూపీస్ ఫస్ట్ రెఫరల్ కింద యాడ్ అవుతుంది. అది ఫస్ట్ 20 మెంబర్స్కి యాడ్ అవుతుందండి. 21 మెంబర్ నుంచి మీకు 100 రూపీస్ యాడ్ అవుతుంది. అది బిజినెస్ ప్లాన్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. ఇన్స్టాంట్ విత్డ్రా వచ్చేస్తుంది అనమాట మన గూగుల్ పేకి. గూగుల్ పే యాక్చువల్గా మనకు చాలామంది అడుగుతున్నారు, ఈ యూపీఐ ఐడి ఎక్కడ ఉంటుందండి అని చాలామంది అడుగుతున్నారు. మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఓపెన్ చేశారంటే ఇక్కడ కనిపిస్తుంది కదండి యూపీఐ ఐడి. మనం ఇక్కడ క్లిక్ చేసామంటే ఇలా వస్తుంది. మనకు క్యూఆర్ కోడ్ ఏదైనా స్కాన్ అవుతుంది కదా, ఇక్కడ చూడండి ఇది యూపీఐ ఐడి. ఇక్కడ కాపీ బటన్ కనిపిస్తుంది కదా, సో కాపీ చేయొచ్చు, మీరు అక్కడికి వెళ్ళి పేస్ట్ చేయొచ్చు. లేదంటే ఇదంతా మాన్యువల్గా ఎంటర్ చేయొచ్చు. ఇందాక నేను మాన్యువల్గా ఎంటర్ చేశాను కదా, సో ఆ విధంగా మాన్యువల్గా కూడా ఎంటర్ చేయొచ్చు. సో ఇది ప్రాసెస్. ఇప్పుడు ప్లాన్ చెప్దాం, ఒకసారి ప్లాన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఫర్దర్ ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీకు ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. సో ఫర్దర్ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఓకేనా, thank you అండి. ఇప్పుడు ప్లాన్ గురించి చూద్దాము. సో ఫస్ట్ ఏంటంటే మనము 200 రూపీస్ యాక్టివ్ చేసుకోవాల్సి వస్తుంది. రెఫరల్ లింక్ ద్వారా మనం యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాల్సి వస్తుంది. మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఎలాంటి డీటెయిల్స్ అడగదండి company. Aadhaar card, PAN card, bank details ఎటువంటి డీటెయిల్స్ అడగదు. ఎటువంటి పర్మిషన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. నోటిఫికేషన్ ఒకటి ఆన్లో పెట్టుకుంటే చాలు. ఎందుకంటే కంపెనీ నుంచి వచ్చే అప్డేట్స్ నోటిఫికేషన్ ద్వారా మనకు తెలియజేస్తుంది కాబట్టి నోటిఫికేషన్ ఒకటి ఆన్లో పెట్టుకుంటే చాలు. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మొబైల్ ద్వారా లాగిన్ అయితే మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీ అనేది ఆటో రీడైరెక్ట్ అయిపోతుంది, ఐడి అనేది క్రియేట్ అయిపోతుంది. ఐడి క్రియేట్ అయిన తర్వాత మెంబర్షిప్ కోసం 200 రూపీస్ ఆల్రెడీ అడుగుతుంది, మీకు స్క్రీన్ పైన అడుగుతుంది. మొబైల్ ఇన్స్టాల్ చేసిన తర్వాత 200 రూపీస్ మీరు డైరెక్ట్ గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా కానీ పే చేసి మీరు డైరెక్ట్ యాక్టివ్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు రెఫరల్ లింక్ క్రియేట్ అవుతుంది అనమాట. మీకు ఇందాక చూపించాను కదా, రెఫరల్ లింక్ రావాలంటే 200 రూపీస్తో మనం యాక్టివ్ చేసుకోవాలి. సో 200 రూపీస్తో అంటే ఈ రెఫరల్ లింక్ ద్వారా ఎవరైతే యాక్టివ్ చేసుకుంటారో వాళ్ళకి 2000 రూపీస్ బోనస్ వ్యాలెట్ లేక వచ్చేస్తుందండి. ఇందాక నేను చూపించాను కదా, సో టాప్లో మనకు 2000 రూపీస్లో నాకు ఆల్రెడీ 7 మెంబర్స్ యాడ్ అయ్యారు కాబట్టి నాకు 1300 చూపించింది ఇందాక. సో ఇలా మనకు 2000 రూపీస్ బోనస్ యాడ్ అవుతుంది. ఇది మనం విత్డ్రా పెట్టుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫర్ ఎగ్జాంపుల్ మన రెఫరల్ లింక్ ద్వారా 200 రూపీస్ పెట్టి రెఫరల్ లింక్ ద్వారా ఎవరైనా డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు 200 రూపీస్ పెట్టి యాక్టివ్ చేసుకుంటే ఇక్కడ మనకి ఎలా ఇన్కమ్ వస్తుందంటే ఈ పర్సన్ నుంచి 100 రూపీస్ వస్తుంది. ఇక్కడ 2000 రూపీస్ బ్యాలెన్స్, 2000 మనకు బోనస్ అమౌంట్ ఉంది కదా వ్యాలెట్లో, ఇక్కడ నుంచి 100 రూపీస్ కట్ అవుతుంది. సో ఈ రెండు కలిపి 2000 రూపీస్ మనకు విత్డ్రా చేసుకునే ఆప్షన్, అంటే విత్డ్రా బటన్ ఉంటుంది కదా మన పేమెంట్లో కనిపిస్తుంది అనమాట 200 రూపీస్ అనేది. సో అప్పుడు వ్యాలెట్లో 1900 కనిపిస్తుంది. సో మళ్ళీ ఇంకో పర్సన్ జాయిన్ అయ్యారు అనుకుందాం, 200 రూపీస్ పెట్టి మళ్ళీ సేమ్ ఇదే విధంగా మనకు ఇక్కడ ఎంటర్ అయిపోయారు అనుకుందాం, యాక్టివ్ చేసుకున్నారు అనుకుందాం. ఆ పర్సన్ నుంచి 100 రూపాయలు వస్తుంది. సో మళ్ళీ ఇక్కడ 1900 ఉంది కదా మనకు వ్యాలెట్లో, ఇక్కడ నుంచి 100 రూపీస్ మనకి యాడ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా యాడ్ అయిపోతుందండి ఇది. సో మొత్తం 200 రూపీస్. ఈ 200 రూపీస్ మళ్ళీ విత్డ్రా పెట్టేసుకోవచ్చు. మనం ఇందాక విత్డ్రా ఎలా పెట్టాలో చూసాం కదా, సో ఇది ఫస్ట్ లెవెల్ అనమాట. ఫస్ట్ లెవెల్లో ఫస్ట్ 20 మెంబర్స్ వరకు, అంటే ఈ 2000 రూపీస్ 100 రూపీస్తో షేర్ చేస్తే 20 మెంబర్స్కే కదా వచ్చేది. సో ఫస్ట్ 20 మెంబర్స్ వరకు ఈచ్ రెఫరల్కి వచ్చేసి 200 రూపీస్ యాడ్ అవుతుంది మనకు వ్యాలెట్లోకి. 21 పర్సన్ నుంచి మనకు 100 రూపీస్ యాడ్ అవుతుందండి. సో ఒక్కొక్కసారి కంపెనీ ఏం చేస్తుందంటే మనకు బోనస్ కూడా యాడ్ చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఒకవేళ ఈ 20 మెంబర్స్ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే, నాకు ఆల్రెడీ బోనస్ కూడా వచ్చింది. సో మళ్ళీ అంటే అది కంపెనీ ఆఫర్ అండి, ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదనమాట. సో సమ్ టైమ్స్ ఇవ్వచ్చు, చాలా వరకు ఇస్తుంది ఇప్పుడు కంపెనీ. సో ఒకవేళ ఇది ఇన్ ఫ్యూచర్ ఒకవేళ ఉంటుందో లేదా అనేది కూడా చెప్పలేము. మళ్ళీ కూడా యాడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ అది కన్ఫర్మ్ అయితే చెప్పలేము, గ్యారంటీ అయితే చెప్పలేము. బట్ 100 రూపీస్ పెట్టుకోండి. 221 మెంబర్ నుంచి మీరు 100 మెంబర్స్ని యాక్టివ్ చేయించినా కూడా ఒక్కొక్కరి నుంచి 100 రూపీస్ వచ్చేస్తుంది. మీరు ఇన్స్టాంట్ విత్డ్రా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది first level income. So second level, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన ఫస్ట్ లెవెల్లో ఒకరు జాయిన్ అయ్యారు అనుకుందాం. ఈ పర్సన్ ఇంకొకరు జాయిన్ చేస్తే అతనికి 2000 రూపీస్ యాడ్ అవుతుంది బోనస్. సో అతనికి రెఫరల్ ద్వారా, డైరెక్ట్ రెఫరల్ ద్వారా 200 రూపీస్ వచ్చేస్తుంది. ఇదే ప్రాసెస్ మీద మనకు వచ్చేసి 50 రూపీస్ యాడ్ అవుతుంది. ఇది సెకండ్ లెవెల్ అనమాట. ఎందుకంటే ఇతని తరపున జాయిన్ అయ్యారు కాబట్టి ఇది 50 రూపీస్ అనేది అన్లిమిటెడ్ అండి. ఇందులో మళ్ళీ ఇట్లా వేరియేషన్ అంటే ఏముండదు, చేంజెస్ అంటే ఏముండదు. ఎంతమంది సెకండ్ లెవెల్లో మనకి ఎంతమంది జాయిన్ అవుతారో సో అన్ని 50 రూపీస్ మనకి యాడ్ అవుతూ ఉంటుంది అకౌంట్లో, వ్యాలెట్లోకి. సో అది మనం ఇన్స్టాంట్ విత్డ్రా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఈ సెకండ్ పర్సన్ ఇంకో పర్సన్ని మనం జాయిన్ చేశారనుకుందాం. అప్పుడు ఇతనికి 200 రూపీస్ వెళ్ళిపోతుంది ఈ ప్రాసెస్ ప్రకారం. ఈ పైన పర్సన్కి 50 రూపీస్ వెళ్ళిపోతుంది. మన మెయిన్ పర్సన్కి వచ్చేసి 10 రూపీస్ వస్తుంది. సో అంటే ఫస్ట్ లెవెల్ ఇన్కమ్ వచ్చేసి 200 రూపీస్ ఒక్కొక్క రెఫరల్ మీద 20 మెంబర్స్ వరకు ఇస్తారు. సో 21 పర్సన్ నుంచి 100 రూపీస్ వస్తుంది. సెకండ్ లెవెల్ ఇన్కమ్ వచ్చేసి 50 రూపీస్, ఇది అన్లిమిటెడ్ వస్తుందండి. దీంట్లో వేరియేషన్ అంటే ఈ విధంగా వేరియేషన్ అంటే ఏముండదు. థర్డ్ లెవెల్ వచ్చేసి 10 రూపీస్. ప్రజెంట్ ఈ 3 లెవెల్స్ మాత్రం ఇస్తున్నారు. నెక్స్ట్ ఫోర్త్, ఫిఫ్త్ కూడా అప్డేట్ చేస్తామంటున్నారు. ఇంకా ఇప్పటి వరకు లేదు అప్డేట్. ఒకవేళ ఇన్ ఫ్యూచర్ చేస్తే చేసే ఛాన్సెస్ ఉందన్నమాట. ప్రజెంట్ అయితే ఇది ఇన్కమ్ ప్లాన్ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుందండి. సో ఎవరికైనా డౌట్ ఉందంటే, మళ్ళీ ఏదైనా అర్థం కాలేదంటే నా కాంటాక్ట్ నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. సో ఈ నెంబర్ కాల్ లేదా వాట్సాప్ చేయండి. ఏ డీటెయిల్స్ కావాలన్నా మీకు ఇస్తాను. సో ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఈ నెంబర్ కాల్ లేదా వాట్సాప్ చేసినా కూడా నేను క్లారిటీ ఇస్తాను మీకు. ఓకేనా? Thank you అండి.